V News Telangana news కి స్వాగతం. విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను క్రమబద్దీకరించాలని డిమాండ్ చేస్తూ ఓయూ పరిపాలనా భవనం ముందు నిరవధిక సమ్మెకు దిగారు Telangana all universities contract assistant ప్రొఫెసర్లు. తమకు ఉద్యోగ భద్రత కల్పించిన తర్వాతనే విశ్వవిద్యాలయాల అధ్యాపక నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. గత ఇరవై సంవత్సరాలుగా కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగుతున్న అధ్యాపకులను విస్మరించి యూజీసీ పే స్కేల్ అమలు చేయకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టడం సరికాదు అని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా తమను రెగ్యులరైజ్ చేయాలని గత కొన్ని రోజులుగా తాము ఉద్యమాలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అని వాపోయారు. గత ప్రభుత్వ హయాంలో జేఎల్డీఎల్ కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేశారని, కానీ యూనివర్సిటీలో పనిచేస్తున్న తమను మాత్రం పట్టించుకోలేదని వాపోయారు. తమ డిమాండ్ నెరవేరే వరకు నిరవధిక సమ్మె కొనసాగుతుందన్నారు.
సెవెంత్ ఏప్రిల్ నుంచి మేము ఆల్ ట్వెల్వ్ యూనివర్సిటీస్లో కాంట్రాక్ట్ టీచర్స్ మా ప్రొటెస్ట్ మొదలుపెట్టాము. నైన్టీన్త్ ఏప్రిల్ నుంచి మేము ఇండెఫినెట్ స్ట్రైక్ చేయడానికి సిద్ధమయ్యాము. కానీ చాలా అన్ఫార్చునేట్ విషయం ఏంటంటే, డెమోక్రటిక్ రైట్ ఉంది మాకు ఇక్కడ టెంట్ పెట్టుకోవడానికి. ఇండియన్ కాన్స్టిట్యూషనే మాకు అధికారం ఇస్తుంది మా ప్రొటెస్ట్ చేయడానికి. అయినా కూడా మా వీసీ గారు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఆ టెంట్ పెట్టుకోవడానికి లేదు కాబట్టి ఇంత ఫార్టీ టూ ఫార్టీ త్రీ డిగ్రీస్లో మేము forty five years, fifty years, fifty five years teachers ఇలా రోడ్డు మీద కూర్చోవాల్సి వస్తుంది. వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ లేదు. మాకు టెంట్ పెట్టడానికి పర్మిషన్ ఎందుకు ఇవ్వట్లేరని నేను ఈ వే- ఈ వేదిక నుంచి అందరికీ అడగాలనుకుంటున్నాను. వేరే యూనివర్సిటీస్లో అందరికీ ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఎందుకు ఇవ్వలేదు? మళ్ళీ మేము కోరుకుంటున్నది ఒకటే, మేము రెగ్యులరైజేషన్ కోరుకుంటున్నాము. అది మేము కొత్త విషయం చెప్పటే లేదు. ఇది ట్వెల్వ్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా డిమాండ్ ఒకటే ఉంది. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు మాకు సపోర్టింగ్గా ఉన్నారు. అయినా కూడా ఎందుకు అది యాక్షన్లో రావట్లేదని మాకు అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి గారు రేపు జపాన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత మా కష్ట సుఖాలు విని మాకు ఏదో సొల్యూషన్ ఇస్తారని మేము కోరుకుంటున్నాము.
Maths department, Veeranari Chakali Ailamma university నుండి. ఆ, నేను ఆ యూనివర్సిటీ ఓయూ కింద ఉన్నప్పటి నుండి ఉన్నాను. ఆ, గత ఇరవై మూడు సంవత్సరాల నుండి నేను ఆ యూనివర్సిటీలో పనిచేస్తున్నాను కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ కింద. స్టార్ట్ అయిన మొ- మొదట్లో బాగానే ఉండేది, కానీ రాను రాను చాలా ఆ, ఎటువంటి ఆపర్చునిటీస్ లేకుండా, ఏమీ గ్రోత్ లేకుండా, ఫైనాన్షియల్గా ఏమీ హెల్ప్ లేకుండా, చాలీ చాలని జీతాలతోటి చాలా దుర్భరంగా బతకాల్సి వస్తుంది. ఇన్ని ఇరవై మూడు సంవత్సరాలైనా గత ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి రెగ్యులరైజ్ చేస్తారే ఉంటే చేస్తారేమో చేస్తారేమో అని లాస్ట్ మినిట్ వరకు చెప్పులు అరిగేదాకా తిరిగాం మేము.
సో, వాళ్ళు చేయకుండా ఎళ్ళిపోయినారు. వీళ్ళు మేనిఫెస్టోలో అడగకుండానే పెట్టేసినారు. సో, రెగ్యులరైజ్ చేస్తామని అన్నారు. చేస్తారేమో అని ఇప్పటి నుంచెల్లి గవర్నమెంట్ ఫార్మ్ అయిన దగ్గర నుండి కూడా కనపడిన ప్రతి మినిస్టరు, ప్రతి వాళ్ళ దగ్గరికెళ్ళి లాబీయింగ్ చేస్తున్నా కూడా ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు ఇది. ప్రజాప్రభుత్వం మాది, మేము ప్రజల కోసమే వచ్చినాం, మీకోసమే వచ్చినాం అని మాటలే ఎక్కువ గానీ చేతలు చాలా తక్కువున్నాయి. We are very disappointed with the government. And వాళ్ళందరూ కూడా ఎళ్తే మీది అవుతది, అవుతది అంటారు గానీ ఏమవుతదో ఇంతవరకు చెప్పలేదు. ఏం చేస్తారో కూడా చెప్పదు. ఎవ్వరి దగ్గరికెళ్ళినా ఇది మా చేతుల్లో లేదు. స్పెషల్‌గా మా వీసీ అయితే నా చేతులలో ఏమీ లేదమ్మా, మీరే ప్రయత్నం చేసుకోండి అంటున్నారు. అక అసలు వీసీలంటే ఎంత పవర్‌ఫుల్ పొజిషన్‌లో ఉంటారు. మా స్టూ మా పిల్లలు ఇది డెవలప్‌మెంట్ కోసం వీళ్ళందరూ ఫ్యాకల్టీ కావాలని వీళ్ళందరూ ఒక్క మాట చెప్తే చాలు, సెకండ్ డే మన గవర్నమెంట్ వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయగలదు. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఒక్క మాట కూడా చెప్పట్లేదు. ఇన్నేళ్ల నుంచి మా సర్వీసెస్ యూజ్ చేసుకొని, నాకు తెలిసి ఎంతోమంది పోలీస్ దాంట్లో రిక్రూట్ అయినారు. సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ఉన్నారు. బోలెడన్ని వేరియస్ అదర్ జాబ్స్ చేస్తున్న వారున్నారు మా స్టూడెంట్స్. కానీ మేము ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఇన్నేళ్ల నుంచి మా సర్వీసెస్ యూజ్ చేసుకొని ఇంకెంతకాలం మమ్మల్ని ఇలా హ్యూమిలియేట్ చేస్తుంది గవర్నమెంట్? ఇప్పటికైనా మా సమస్యల్ని పరిష్కరించి మాకొక గౌరవప్రదమైన జీవితాన్నిస్తే బావుంటుంది. మేము సమాజంలో ఏదో ఒక ఉద్యోగం చేస్తున్న వాళ్ళం కాదు. సమాజాన్ని నిర్మించే టీచర్, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవాళ్ళం. So, we deserve utmost respect. కానీ ఈ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్, ఏ రాజకీయ నాయకుల చేతిలో కూడా మమ్మల్ని చాలా హ్యూమిలియేట్ చేస్తూ, చాలా నీచంగా చూస్తున్నారు. సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ అయిపోయాము. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంటు, అదర్ అఫీషియల్సు, వీసీలు అందరూ కూడా కనీసం మా కాంట్రిబ్యూషన్‌ని గుర్తించి మాకొక ఆహ్, విలువనివ్వండి. మాకు కొంచెం మర్యాదనివ్వండి అని వేడుకుంటున్నాను.